అంటే తత్ర దేవత. ఎక్కడ స్త్రీలు గౌరవింపబడతారో, ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ లక్ష్మీ కొలువే ఉంటుందంటారు. భారతదేశ సంస్కృతి సంప్రదాయాల్లో స్త్రీలకు చాలా సమున్నతమైన స్థానం ఉంది. ఎక్కడ చూసినా కూడా లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు అనే విధంగా స్త్రీలను గౌరవిస్తూ కూడా ఈ యొక్క భారతదేశ సనాతన ధర్మంలో స్త్రీలు ఒక భాగమే ఉన్నారు. పూర్తిగా అగ్రభాగం స్త్రీలదే. పాలిచ్చి ఆవుని పూజించే వృక్షాన్ని కూడా, అలాగే నదిని, నదీ నదాలను అన్నింటినీ కూడా స్త్రీ రూపంతోనే పోలుస్తారు. ప్రాణికోటికి జీవాన్ని ప్రసాదించేటువంటి గంగా, యమున, సరస్వతి ఇలా నదీమతల్లులు లక్ష్మీదేవితో పోలుస్తూ వృక్షాలను అట్లాగే పూజిస్తూ ఉంటాము. గడప కూడా లక్ష్మీదేవిగా పూజిస్తూ ఉంటాము. ప్రతి అణువణువునా కూడా స్త్రీమూర్తిని దేవతామూర్తిగా భావించే మన భారతదేశ సనాతన సంప్రదాయంలో ఇలా మతాన్ని అడ్డు పెట్టుకుని స్త్రీలను కించపరుస్తూ వారి యొక్క హావభావాలను కించపరిచే విధంగా వారిని కించపరుస్తూ మాట్లాడతాం. ఇతను మతాన్ని పట్టుకొని మాట్లాడుతున్నాడా మరి లేకపోతే మానవతను పట్టుకొని మాట్లాడుతున్నా మాకైతే అర్థం కావడం లేదు. అతను ఏ స్వార్థంతో ఈ రకంగా స్త్రీలను కించపరుస్తున్నా మాకైతే అర్థం కావడం లేదు. 100కి 100% కూడా ఇతను బేషరతుగా క్షమాపణలు చెప్తూ స్త్రీ సమాజాన్ని, స్త్రీ లోకాన్ని ఆక్షేపిస్తూ చేసిన మాటల్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. లేని పక్షంలో ఈ ఉద్యమం తీవ్ర రూపం దాలుస్తుంది. అనేక రకాలుగా అతని మీద ఏ రకంగా చర్యలు తీసుకోవచ్చో ఆ రకంగా చర్యలు తీసుకోవడానికి మేము కృషి చేస్తాము. మొట్టమొదటిగా ఇది మొదటి యొక్క హెచ్చరిక, ఇది మొదటి హెచ్చరిక. స్త్రీ సమాజాన్ని కించపరిచే విధంగా ఎవరు మాట్లాడినా ఒప్పుకోము. అలాగే భారతదేశం విభిన్న మతాల కలయిక, భిన్న సంస్కృతుల మేలు కలయిక, ఇటువంటి ఇన్ని రకాలు ఉన్నా కూడా చక్కగా ప్రశాంతంగా ఉంది భారతదేశ వాతావరణం. దుర్మార్గులు, దుష్టులు వాళ్ళ స్వార్థం కోసం దేశ వాతావరణాన్ని కలుషితం చేసే విధంగా ప్రయత్నిస్తున్నారు. వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వాలు కూడా స్పందిస్తాయని మేము అనుకుంటున్నాము. అలాగే స్పందిస్తాయని కూడా మేము ఆశిస్తున్నాము. ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలి. అలాగే బొట్టు పెట్టుకోవడం గురించి కూడా మాట్లాడుతున్నాడు పాస్టరు. అతనికి ఎందుకు అసలు? అతను ఎవరు బొట్టు పెట్టుకుంటే అతనికి ఎందుకు? అతనికి కావాలంటే అతని పొట్టకూటి కోసం ఒక పాస్టర్గా అవతారం దాలిస్తే నీ పొట్టను పోషించుకో, నీ డబ్బులు సంపాదించుకో, నీ భార్య బిడ్డలను పోషించుకో, ఆర్థికంగా నువ్వు బలపడు. ఎవరు కాదన్నారు నిన్ను? మిగతా వాళ్ళ సంగతి నీకెందుకు? మరొకసారి చెప్తున్నాం మిస్టర్ shalemraju, మీరు మీ వాక్యాల్ని ఉపసంహరించుకోవాలి తప్పనిసరిగా. ఉపసంహరించిన పక్షంలో తదుపరి చర్యలు కూడా సిద్ధపడి ఉండాలని మేము కోరుకుంటున్నాం, మేము హెచ్చరిస్తున్నాం. ఏంటంటే ఈ రోజున ఒక పాస్టర్ గానో, ఒక బోధకుడు గానో, ఒక క్రీస్తు మత ప్రచారకుడు గానో ప్రచారంలో ఉండే shalemraju గారు గతంలో భవానీ మాల వేసుకుని అమ్మవారిని కొలిచిన వ్యక్తి అతను. అమ్మవారిని కొలిచిన వ్యక్తి ఆ రోజున మరి నువ్వు అమ్మవారిని కొలిచావు కదా, ఈ రోజు ఏమైంది? ఎందుకు మారావు? ఏ స్వార్థం కోసం నువ్వు మారావు మతం? ఏ స్వార్థం కోసం మారావు? ఏ అడ్డం పెట్టుకుని డబ్బు సంపాదించుకోవడం కోసం నువ్వు మతం మారావు? నువ్వు సంపాదించిన కోట్ల రూపాయల డబ్బులు ఎవరి పేరుతో పెట్టావు? ఎక్కడున్నా? ఎలా వచ్చింది నీకు డబ్బులన్నీ కూడా? ఏం చేసి సంపాదించావు నువ్వు? మతాన్ని కించపరచొద్దు, వ్యక్తుల్ని కించపరచొద్దు, స్త్రీలను అసలు కించపరచొద్దు. దయచేసి మీరు అదుపులో ఉండి మాట్లాడండి. మిమ్మల్ని మీరు అదుపులో ఉంచుకొని మాట్లాడితే భవిష్యత్తులో మీకు ఇంకా చాలా మేలు జరుగుద్ది. అలా కాకుండా ఈ విధమైనటువంటి మాటలతో ప్రచారంలో కావాలనుకుంటే మీరు అనుకుంటే కనుక ఇది ప్రచారం కాదు, మిమ్మల్ని మీరు బదనాం చేసుకోవడమే.
నా పేరు పద్మజ, మాది భాస్కర్ ఫ్యాన్సీ స్టోర్స్ షాపు. chilakaluripet గ్రామంలో shalemraju అనే పాస్టరు గురించి నీచంగా మాట్లాడారు. ఏమంటున్నాడంటే, చర్చిల ముందు మల్లెపూలు అమ్మే బండి పెట్టిన వాళ్ళందరూ చర్చిలోకి వెళ్ళి ప్రార్థనలు చేసుకుంటారు అని చెప్పి ఏమి తప్పు కాదు కదా. హిందూ సాంప్రదాయంలో బొట్టు, తాళిబొట్టు, గాజులు, తల్లో పూలు పెట్టుకోవటం, కాళ్ళకు మెట్టలు పెట్టుకోవటం అనేది హిందూ సాంప్రదాయంలో చాలా ముత్తైదుతనానికి ప్రతీకలు అనమాట. అలాంటి వాటి గురించి ఒక పాస్టరు ఇలాంటి ఆరోపణలు చేయడం చాలా బాధాకరమైన విషయం. దీని గురించి హిందువులందరూ అవేర్నెస్ గా ఉండి వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాము. ముత్తైదుతనానికి ప్రతీకలైన ఐదింట్లోవి మల్లెపూల పూలు అనేవి సౌమంగళి తత్వానికి ప్రతీకలు. అలాంటిది ఆడవాళ్ళ గురించి అలా కామెంట్ చేయటం చాలా దురదృష్టకరం. అలాంటి వాళ్ళని గవర్నమెంట్ యాక్షన్ తీసుకొని కఠినంగా శిక్షించాలి అని చెప్పి కోరుకుంటున్నాం.
పందికేం తెలుసు పన్నీరు విలువ. ఇది అనాదిగా వస్తున్న ఒక నానుడిగా వస్తున్న సామెత. ఎందువల్ల ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, మల్లెపూలు వాటి మర్మం తెలియనప్పుడు వాడు ఏదైనా మాట్లాడతాడు. మల్లెపూల సనాతన సాంప్రదాయంలో పిల్లవాడు పుట్టిన దగ్గర నుంచి మరణించిన దాకా, శ్మశానం దాకా ప్రతి చోట కూడా పూల వాడకం ఉంది. ఇది సనాతన సాంప్రదాయంలో భాగం. అయితే ఈ పూలు వాడకంలో మల్లెపూల గురించి చెప్పాలంటే మల్లెపూలలో కొన్ని రకాలైన ఔషధ విలువలు ఉన్నాయి. సి విటమిన్ ఉంది ముఖ్యంగా. తలలో పెట్టుకుంటే చుండ్రు రకరకాల సమస్యల నుంచి దూరం చేస్తుంది కాబట్టి మన పెద్దలు ప్రతిరోజు దాన్ని ప్రత్యేకించి వాడకుండా తలలో పెట్టుకుంటే మంచిది కాబట్టి తెగలో తురుముకోమ్మా అని చెప్పారు పంతులు పెద్దవాళ్ళు. అదే ఎందుకు అనేది అడగకుండా మా వాళ్ళు పాటిస్తూ వచ్చారు. దీన్ని అడ్డంగా పెట్టుకుని ఏమీ తెలియని వ్యక్తి, దీనికి సంబంధించిన ఈ సాంప్రదాయాలకు సంబంధించిన వ్యక్తి గతంలో ఇదే సాంప్రదాయాన్ని పాటించినప్పటికీ దాని గురించి తెలియక వేరే మతాన్ని మారాడు, వేరే మతాన్ని ఆశ్రయించాడు. తప్పులేదు, అతని భక్తి కోసం, అతనికి కావాల్సిన విషయాల కోసం, అతను ఏదైనా సరే తన స్వార్థం కోసం కావచ్చు, తనకి ఏదైనా నమ్మకం కలిగి ఉండొచ్చు, అతను ఆ పాస్టర్గా మారాడు. మారిన తర్వాత అతని మతం గురించి అతను ప్రచారం చేసుకోవడంలో తప్పు లేదు. పైగా స్త్రీలు ఒక వర్గాల్ని, ఒక వ్యక్తుల్ని, స్త్రీలని ప్రత్యేకంగా, అంతేకాకుండా ఒక మతానికి చెందిన వ్యక్తుల్ని దురుద్దేశపూర్వకంగా వ్యాఖ్యానించడం అనేది ఏ రకంగానూ క్షమార్హం కాదు. ఇలాంటి మాటలు మాట్లాడే వ్యక్తులు అనవసరంగా వాళ్ళ విలువను తగ్గించుకుంటున్నారు. అంతేకాకుండా అవతల వాళ్ళ ద్వేషానికి లోనవుతున్నారు. విధ్వంసకరమైన వ్యాఖ్యలు, విద్రోహకరమైన వ్యాఖ్యలు అనేకం గతంలో వేరే మతానికి చెందిన వాళ్ళందరూ కూడా చేస్తూ ఉన్నారు. ఏదైనా సరే సహనానికి ఓర్పుకి మారుపేరైన హిందువులు ఎంతకాలం అయినా సరే సహిస్తూ ఊరుకోరు. వాళ్ళకి ఒక రోజు వస్తుంది, వాళ్ళు కనీసం ప్రతీకారంగా మీకు చేయవలసిన చర్యలు చేపడతారు. ఈ విషయంలో కనుక ప్రభుత్వాలు సరైన సమయంలో స్పందించి సరైన చర్యలు తీసుకోకపోయినట్లయితే హిందువుల యొక్క ఐక్యత, హిందువుల యొక్క విశ్వరూపం కూడా చూడాల్సిన అవసరం వస్తుంది. ఖచ్చితంగా జరిగి తీరుతుంది. చర్యలు తీసుకో. shalemraju అనే వ్యక్తి chilakaluripet శివారు ప్రాంతంలో ఒక చర్చి నడుపుకుంటూ ఉన్నాడండి. ఈ చర్చి thandrisannidi పేరుతో చర్చి నడుపుకుంటూ ఉన్నాడు. అయితే ఆయన అది వ్యాపారం లాగా చేస్తున్నాడో లేకపోతే అది ఒక భక్తికి పూర్వకంగా చేస్తున్నాడో తెలియదు, కానీ అందరినీ మతం మార్చడం అనేది ప్రత్యేకంగా అతను మతం మార్చడం కోసమే ఆ కార్యక్రమం చేస్తున్నాడు. అందరి తిరిగి ఇల్లు తిరిగి ఊరు వాడ తిరిగి బొచ్చ పట్టుకొని అయ్యా మా మతంలోకి రండి, మా మతంలో రండి, వస్తే ఈ లాభాలు ఉన్నాయి ఆ లాభాలు ఉన్నాయని ప్రలోభ పెట్టి వాళ్ళందరినీ ఆశ్రయిస్తున్నాడు, ఆహ్వానిస్తున్నాడు. అమాయకమైన ప్రజలు అతను చెప్పే మాయ మాటలకు మోసపోయి మతం మారుతున్నారు. ఇదంతా కూడా అతనికి ఒక వ్యాపారం, అతనికి ఒక వృత్తి. ఇది అతను చేసుకున్నంత కాలం ఓకే, కానీ అనవసరంగా అవతల వ్యక్తుల్ని, అవతల మతాల్ని రెచ్చగొట్టడం అనేది మాత్రం అది క్షమార్హం కాదు. ఈ విషయాల మీద వాక్ స్వాతంత్రం అని చెప్పి ఒక మాట చెప్తున్నారు. వాక్ స్వాతంత్రం అనేది అవతల వాళ్ళ మనోభావాలను కించపరిచేదాకా ఉండకూడదు. అవతల వాళ్ళ మనోభావాలను కించపరిచే వ్యాఖ్యలు చేసిన shalemraju మీద ప్రత్యేకమైన చర్యలు తీసుకుని ప్రభుత్వం అతన్ని కఠినంగా శిక్షించాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
మీరు చదువుకున్న చదువు మీకు ఏ జ్ఞానం విజ్ఞత నేర్పిందో నాకైతే తెలియదు. 5వ తరగతి చదువుకునే పిల్లగాడు కూడా ఒకటే మాట చెబుతాడు, మన మతాన్ని ప్రేమించు, పరమతాన్ని గౌరవించమంటారు. ఈ చిన్న విషయం తెలియని మీరు పాస్టర్గా ఎలా అయ్యారు? మీ వ్యాపారం కోసం మీరు పాస్టర్ అయ్యారు.
కోట్లు కోట్లు సంపాదించారు.
ఈ విధంగా పాస్టర్గా మీరు అవతారం ఎత్తి ఎంత సంపాదించారో, ఏం చేస్తున్నారో ప్రజలందరికీ తెలుసు. దయచేసి మీ పిచ్చి పిచ్చి మాటలు, మీ అర్థం పర్థం లేని మాటలు మీరు అదుపు చేసుకోకపోతే హిందువుల ఐక్యత ఎలా ఉంటుందో, దాని పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేదో భారత భూమి ఎన్నో సంవత్సరాలు చూస్తానే ఉంది. అటువంటి కఠిన నిర్ణయాలు తీసుకున్న క్షణంలో మీరేమవుతారో, మీకు మనుగడకు కూడా ప్రమాదం ఏర్పడే పరిస్థితులు ఏర్పడతాయని చెప్పదలుచుకున్నాము. అంతేకాదు, భారతదేశంలో ఇన్ని మతాల్లో ఏ మతం కూడా మా మతంలోకి రాండి, మా మతాన్ని స్వీకరించండి, మీ లాభాలు ఇస్తామని చెప్పే మతం ఒక్క మీ మతం తప్ప ఏ మతం లేదు. కాబట్టి మీ విలువేందో మీరేందో తెలుసుకొని మీ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడకపోతే తగిన మూల్యం చెల్లించుకుంటారని చెప్పి తెలియజేయడం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.